అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే తులారాశి తులారాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుందయ్యా అంటే గ్రహాలన్నీ అనుకూలంగా ఉంటాయి. తద్వారా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేసుకొని ముందుకు వెళ్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ నరదృష్టి ఉంది. నరదృష్టికి నల్లరాళ్ళైనా కరుగుతాయి అనే ఓ మాట ఉంది మనకి. కాబట్టి ఆ నరదృష్టిని కాస్త దృష్టిలో పెట్టుకొని, నరదృష్టి మనకు తగులుతుంది అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించి వ్యాపారం అయితే ఎప్పటికప్పుడు గుమ్మడికాయ కట్టడము, ఎప్పటికప్పుడు నిమ్మకాయలతో వాటితో దిష్టి తీయడము చేసుకుంటూ ఉండండి. తద్వారా బాగుంటుంది. మీరు విద్యార్థులు అయి ఉన్నట్లయితే ఈ రాశి వారికి, విద్యార్థులకి మీరు ఎప్పుడైనా సరే వినాయకుడి యొక్క దర్శనం చేసుకుని ప్రతిరోజు కూడాను వినాయకుడి యొక్క దర్శనం చేసుకొని ముందుకు వెళ్ళండి. తద్వారా మీకు వచ్చే ఆటంకాలు, విద్య విషయంలో మీకు వచ్చే ఆటంకాలను స్వామి తీసివేస్తాడు. ప్రతిరోజు వినాయక దర్శనం తప్పనిసరి. ప్రతి బుధవారము వీలుంటే గరిక పెట్టండి. చక్కగా స్వామివారికి గరికని ఎంత కట్టైనా సరే పెట్టండి. లేదు ఒక పదకొండు పదకొండు గరికము వచ్చేటట్టుగా చూసి పదకొండు కలిపి ఒక మూటగా కట్టి ఒక ముడి చేసి అలా పదకొండు పెట్టండి. పదకొండు గరిక పూసల్ని ఒకటిగా చేయండి. అలా ఒకటి చేసి అట్లా పదకొండు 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 చేయండి అలా. తద్వారా గరిక వల్ల కూడా, అది కూడా వినాయకుడికి సమర్పించాలి కదా గరిక. అలా వినాయకుడికి ఆ గరిక సమర్పించటం వల్ల కూడాను మనకు మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి విద్యార్థులు వినాయకుడిని ఆరాధించండి. వ్యాపారస్తులు కూడా అంతే, వినాయక ఆరాధన బాగా చేయండి. విఘ్నేశ్వరుడి ఆరాధనే మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తుంది. దిష్టి బాగా తగిలే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడాను నిమ్మకాయతో ప్రతి బుధవారం నాడు అదేంటండి, దిష్టికి మనకి ఆదివారము లేదా గురువారము లేదా అమావాస్య ఇట్లా చెప్తారు కదా అంటే కాదు, బుధవారం నాడు చేయండి, అది మంచిదే, అది ఒక రకంగా సరైన పద్ధతి. ఆదివారము గురువారము చే అమావాస్య రోజుల్లో చేయటము. కానీ మీకు వినాయక ఆరాధన ఎక్కువగా చెప్పబడ్డది కాబట్టి మీ జాతకరీత్యా ఈ రాశి వారికి బుధవారం నాడు దిష్టి తీయండి. అది కూడా వినాయకుడిని స్మరించుకొని, స్వామి నా వ్యాపారం ముందుకు వెళ్ళాలి కాబట్టి దిష్టి తగిలిందని భావిస్తున్నాను కాబట్టి దిష్టి తీసుకుంటున్నాను అని చెప్పి స్వామివారికి ఒక్కసారి మనసులో చెప్పుకొని నిమ్మకాయలతో కానీ ఎట్లయితే అలా దిష్టి తీసి ఆయన పెట్టినట్లయితే తప్పకుండా మీ వ్యాపారం కాస్త విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతుంది. రాజకీయ రంగము రాజకీయ రంగం వారు అంతే, ప్రతిరోజు కూడా వినాయక దర్శనం చేసుకుని ముందుకు వెళ్తే మీరు ప్రజలకు చేయాలి అనుకున్న వాటికి ఎక్కడా కూడా ఆటంకాలు కలగకుండా మీరు ముందుకు వెళ్ళే మీరు అనుకున్న పనులకు కూడా ప్రజలకు ఏ సేవ చేయాలి, ఏంటి, ఏ ఏరియాకు వెళ్తే ప్రజలకు చేరువవుతాము అనేది అన్నీ కూడాను చూసుకుంటూ ఉన్నట్లయితే ఆయా మీరు అనుకున్న పనులకి, మీరు అనుకున్న చోటికి వెళ్ళటానికి, మీరు అనుకున్న ప్రజల్ని కలిసి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవటానికి, ఆ ఏరియాని బాగు చేయటానికి కలిగేటువంటి విఘ్నాల్ని స్వామివారు తీసేస్తాడు. అసలు ముందు మీరు ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టాలి కదా, మరి అవన్నీ చేయాలంటే మరి అట్లా విఘ్నాలు అట్లా కూడా కలుగుతాయి కదా. అలా కూడా కలగకుండా, ఆ విఘ్నాలు కలగకుండా చక్కగా మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉండేటట్లుగా చూసుకోండి. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఈ విధంగా చేసినట్లయితే ఇంకా బాగుంటుంది. రాజకీయ పరంగా మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంట్లో ఈ రాశి వారు ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, చక్కగా విందు వినోదాల్లో పాల్గొంటారు. అంతేకాకుండా కొత్త కొత్త విషయాలకి శ్రీకారం చుడతారు, మంచి మంచి పండ్లకి శ్రీకారం చుడతారు. తద్వారా మీకు మంచి జరుగుతుంది. అందుకే వినాయకుడు శ్రీకారం చుడతారు కదా. ఆ సమయంలో ఎవరికైనా తెలుస్తుంది ఏదైనా మంచి పని చేస్తున్నాము అంటే అందరికీ తెలిసి దానికి ఆటంకాలు, నరదృష్టి ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. అందుకని వినాయక ఆరాధన చేయటం వల్ల కలియుగే కపి వినాయక అని చెప్తూ ఉంటారు. కలియుగంలో వినాయకుణ్ణి, ఆంజనేయ స్వామిని నమ్మాలి అని చెప్తారు. కాబట్టి వినాయకుణ్ణి ఈ రాశి వారు వినాయకుణ్ణి కనుక నమ్మినట్లయితే ఫిబ్రవరి నెల మొత్తం కూడాను మీకు అనుకూలంగా ఉండి మీరు అనుకున్న స్థాయికి వెళ్ళి అనుకున్న అనుకున్న అనుకున్నట్లుగా చేస్తూ ముందు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వినాయకుడిని పూజిస్తూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ రాశి వారిలో ఉన్నదల్లా విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. కొత్త వాటికి శ్రీకారం చుడుతూ ఉంటున్నారు కాబట్టి వాటికి విఘ్నాలు ఎక్కువగా కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ విధమైనటువంటి విఘ్నాలు కలగకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళినట్లయితే ఈ రాశి వారికి అన్ని రంగాలు వారికి కూడాను శుభమే కనపడుతుంది. కానీ ఎక్కడా కూడా ఇబ్బందులు కనపడట్లేదు. ప్రతి పనికి కూడాను కాస్త పెద్దవారి యొక్క ఆదరణ ఈ రాశి వారికి ముఖ్యం. పెద్దవారిని సంప్రదింపడం, వారు చెప్పినట్లుగా చేయడము, మన ప్రతి పని కూడాను పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకొని. ఇక్కడ పెద్దవాళ్ళంటే ఎవరు మరి? బ్రాహ్మణులు, తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీకంటే పెద్దవారు అయి ఉంటే వారు, అలా ఇలా పెద్దవారిని, పీఠాధిపతుల్ని, భగవంతుడు కూడా మనకంటే పెద్దవాడే కదా, అలా భగవత్ ఆశీర్వచనము, ఇలా పెద్దవారిని అందరినీ కూడాను అందరినీ తీసుకోవాల్సిందే. బ్రాహ్మణ ఆశీర్వచనం కూడా తప్పదు. ఇలా బ్రాహ్మడి ఆశీర్వచనం తీసుకోవటం వల్ల ఏంటయ్యా అంటే, బ్రాహ్మడికి చెప్పు చేయటం వల్ల ఏంటయ్యా అంటే, బ్రాహ్మడు శుభాన్ని కోరుకునేటువంటి వాడు కాబట్టి ఆయన నోటి నుంచి మీకు అంత మంచి జరుగుతుంది, ఏం కాదులే అన్న ఒక్క మాట ఆయన నోటి నుంచి వస్తే చాలు, ఆ మాట మిమ్మల్ని శ్రీరామ రక్షగా కాపాడుతుంది. కాబట్టి బ్రాహ్మడి యొక్క ఆశీర్వచనం తప్పనిసరి అని చెప్పేది అందుకే అనమాట. కాబట్టి ఆ విధమైనటువంటి ఆశీర్వచనాలు మీ తల్లిదండ్రుల ఆశీర్వచనం, ఎందుకంటే మిమ్మల్ని కని పెంచి పెద్దవారిని చేశారు కదా. కాబట్టి అన్ని రంగాల వారు కూడాను తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవటం వల్ల తల్లిదండ్రులు కూడా బాగా కోరుతారు కదా. మనం చెడిపోవాలి అని మన తల్లిదండ్రులకు ఉండదు కదా. నా కొడుకు వృద్ధిలోకి రావాలి, నా కూతురు వృద్ధిలోకి రావాలి, నా మనవడు వృద్ధిలోకి రావాలి, నా మనవరాలు వృద్ధిలోకి రావాలి, నేను పడ్డ కష్టం వాళ్ళు పడొద్దు, నాకంటే మంచిగా బ్రతకాలి అని కోరుకునేటువంటి వారు మన తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవటం వల్ల కూడాను మనకు మంచి జరిగి మనం అనుకున్న స్థాయికి చేరే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ఏదైనా కొత్త పనులకు శ్రీకారం చుడుతున్నారు కదా, ఆ సమయంలో మీ తల్లిదండ్రులకు వీలైతే బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని వాళ్ళకి ఈ విధంగా చేస్తున్నాం అని చెప్పి వారికి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని ఆ పనిని ప్రారంభించండి, మీకు మంచి జరుగుతుంది.
ఇలా చాలామంది చెయ్యరు. చెయ్యక అంటే ఈ తల్లిదండ్రుల సేవ చేసుకోక, తల్లిదండ్రుల ఆశీర్వచనం లేకనే అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అలా చేయకుండా తల్లిదండ్రులను ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు తల్లిదండ్రుల ఆశీర్వచనము, పెద్దల ఆశీర్వచనం తప్పనిసరి. ఆ విధంగా చేసుకుని వినాయక ఆరాధన చేసుకుంటూ చక్కగా సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.